నందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల 28వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 34వ కీర్తన 9వ చరణం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమియు కొదువలేదు. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుణ్ణి ఆరాధిస్తున్న మనమందరం, దేవునికి భక్తి చేస్తున్న మనమందరం దేవుని యందు భయము కూడా కలిగి ఉండటం చాలా అవసరం. ఈనాడు చాలా మంది భక్తి చేస్తున్నారు, కానీ దేవునికి భయపడటం లేదు. దేవునికి భయపడేవాని చూపు, దేవునికి భయపడేవాని మాట, దేవునికి భయపడుతున్న వాని ప్రవర్తన పూర్తిగా వ్యత్యాసముగా దేవునికి ఇష్టమైనదిగా ఉంటుంది. ఈ లోకంలో దేవునికి ఎవరైతే భయపడుతూ భక్తి చేస్తూ ఉంటారో వారికి దేవుడు ఏమీ తక్కువ చేయకుండా.